శ్రీ మహాగణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు అక్టోబర్ 1వ తేదీ మంగళవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే గనుక అదృష్టయోగం అనేది వీరికి అద్భుతంగా కొనసాగుతూ ఉంది. మీరు ఏ పని చేసినా కూడా లేదా ఏ పని మొదలు పెట్టినా కూడా ఆ పనులు అన్నీ కూడా మీకు రేపటి రోజున నిర్విఘ్నంగా పూర్తి అవుతాయి. ఇక రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు, ఉద్యోగస్తులకు మీ ఉద్యోగ కార్యాలయంలో కాలం అనేది బాగా కలిసి వచ్చేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. నలుగురికి మీరు ఉపయోగపడేటటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా నలుగురికి ఉపయోగపడేలా మీరు పనులు అనేవి రేపటి రోజున చేపడతారు. అదేవిధంగా వీళ్లకు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనుల కారణంగా అధికారుల యొక్క ప్రశంసలు అనేవి ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులు వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపారం అనేది ఇప్పుడు అభివృద్ధి చెందబోతూ ఉంది. అభివృద్ధి దిశగా మీరు చేసే ప్రతి పని కూడా సాగుతుంది. అవసరాలకు డబ్బు అనేది ఈ సమయంలో అందుతుంది. భూ, గృహ, వాహన యోగాలు అనేవి అద్భుతంగా కనిపిస్తున్నాయి. కుటుంబానికి సంబంధించి మీరు ఒక మేలు చేస్తారు. అదేవిధంగా మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన పనిని మీరు రేపటి రోజున చేయగలుగుతారు. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున పనులను మాత్రం మీరు వాయిదా వేయకండి. ఇలా చేస్తే తర్వాతి రోజుకి మీకు పని విధంగా స్ట్రెస్ అనేది విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి పనులను వాయిదా వేస్తే మీకే ఇబ్బంది ఎదురవుతుంది. ఈ విషయంలో జాగ్రత్త. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కూడా చెడు మాత్రం అస్సలు ఊహించవద్దు. చెడు ఆలోచనలు రానివ్వకుండా చూసుకోండి. ఈ రాశి వ్యక్తులు మీరు లక్ష్యాన్ని చేరుకోవడానికి కృషి అనేది చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ లక్ష్య సాధన కోసమే మీ కృషి అనేది ఉండాలి తప్ప నెగిటివ్ ఆలోచనలు అనేవి రాకుండా చూసుకోండి. ఇక మిత్రుల యొక్క సలహాలు మీకు రేపటి రోజున ఉపయోగకరంగా మారుతాయి. ఇక ఖర్చులను మీరు ఖచ్చితంగా అదుపులో ఉంచుకోండి. డబ్బులను ఖర్చు చేస్తే ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆదాయ మార్గాలు పెంచుకునేటటువంటి ప్రయత్నాలు ప్రారంభించండి. కాబట్టి ఆర్థిక పరంగా సెటిల్ అవ్వడానికి మీరు ఏ పని చేసినా కూడా అందులో ఖచ్చితంగా సక్సెస్ అనేది పొందుతారు.
ఇక ఈ రాశి వ్యక్తులు ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో మనోబలంతో ఆ పనులను చేయడం ద్వారా ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు స్థిరమైన నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఏకాగ్రతతో ఉద్యోగంలో మెరుగైన ఫలితాలు అనేవి ఖచ్చితంగా సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు వ్యాపార నిర్ణయాలపై ఇతరుల మీద మీరు ఖచ్చితంగా ఆధారపడటం అంత మంచిది కాదు. మీరు రేపటి రోజున మీకు సంబంధించిన నిర్ణయాలు మీరు తీసుకోండి, లేదా నిపుణుల యొక్క సలహాలు పాటించండి. అంతే తప్ప ఎవరికి పడితే వారికి మీకు వ్యాపారానికి సంబంధించినటువంటి ఆలోచనలు చెప్పకండి. ఇక ఉద్యోగపరంగా ఎవరైతే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది రేపటి రోజున చాలా బాగుంటుంది. ఉద్యోగ ఫలితాలు అనేవి అద్భుతంగా ఫలిస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి వీరు బయటపడతారు. అనారోగ్యపరంగా వీరికి రేపటి రోజున ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దృఢ సంకల్పం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఇక ఈ రాశి వ్యక్తుల రేపటి రోజున క్రమశిక్షణతో మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు ఆర్థిక వ్యవహారాలు అనేవి అనుకూలిస్తాయి. ఆర్థికంగా మీరు ఎదుగుదల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం, మీరు ఆర్థికంగా వృద్ధి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ ఆర్థిక వృద్ధి ప్రయత్నాలు అనేవి రేపటి నుండి కూడా ముందుకు సాగుతాయి. సరే వేగంగా ఆ పనులు అనేవి పూర్తి అవుతాయి. ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి ఫలితాలైతే రేపటి రోజున కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చూసారు కదా మిత్రులారా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు మేషరాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.